ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇంతకుముందు నామంలో విరజాదేవిని కీర్తించుకున్న మనం, విరజాదేవిని ఆరాధించుకున్న మనం ఇప్పుడు ఏడు వందల ఎనభైవ నామంగా అమ్మవారిని విశ్వతోముఖి అని కీర్తించుకుంటూ ఉన్నాం. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ విశ్వతోముఖ్యై నమః. ఈ నామంలో మరోసారి అమ్మవారి యొక్క విరాట్ స్వరూపాన్ని వశిన్యాది వాగ్దేవతలు మన చేత దర్శనం చేయిస్తున్నారు. మనం ఈ అమ్మవారి యొక్క విరాట్ స్వరూపాన్ని ఏడు వందల డెబ్భై ఎనిమిదవ నామంలో కూడా చెప్పుకున్నాం. ఆ తత్వమే ఈ నామంలో మరోసారి మనకు తెలియజేయబడుతోంది. ఒకే తత్వాన్ని అనేక మార్లు వశిన్యాది వాగ్దేవతలు మనకు ఎందుకు తెలియచేస్తున్నారు అంటే, ఆ యొక్క తత్వం మన మనసులో స్థిరంగా నిలబడాలని. కాబట్టి వశిన్యాది వాగ్దేవతలు మనకు ఒక్కసారి చెబితే అర్థం కాదని అనేక విధాలుగా అనేక నామాలలో ఒకే ఒక పరబ్రహ్మము అయిన శ్రీ లలితా పరమేశ్వరి యొక్క తత్వాన్ని అనేక విధాలుగా మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇక ఈ నామం యొక్క అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్వతోముఖి అనే నామాన్ని పరిశీలిస్తే విశ్వము అంతా తన ముఖమును కలిగిన తల్లి అనే అర్థం వస్తుంది. మనం ఎటు తిరిగి నమస్కరించినా అమ్మవారి యొక్క స్వరూపం మనను అనుగ్రహిస్తుంది. అమ్మవారు ఈ విశ్వమంతా తన కన్నులతో పరిశీలిస్తూ ఉంటారు. అనంతమైన ముఖాలను కలిగి ఉన్న తల్లి, అనంతమైన బాహువులు అంటే చేతులను, అనంతమైన స్వరూపాలను కలిగిన తల్లి అని వేదం అమ్మవారిని కీర్తించింది. ఇక్కడ అమ్మవారు సర్వజీవుల యొక్క స్వరూపాలను తానే ఉంటూ ఈ సృష్టిలోని ప్రతి జీవరాశిని అనుగ్రహిస్తున్నారు అని ఈ నామం మనకు తెలియచేస్తూ ఉంది. ఈ ప్రపంచమంతా అమ్మవారు తన స్వరూపంతో అనుగ్రహిస్తున్నారు అంటే ఈ విశ్వమే అమ్మవారి యొక్క స్వరూపం అని మనకు అర్థమవుతుంది కదా. ఈ విశ్వంలోని మనం కూడా అమ్మవారి స్వరూపాలమే అని మనకు అర్థమవుతుంది కదా. ఈ విషయం మనకు తెలిసినప్పటికీ మనం అమ్మవారి నుండి ఎలా వేరుపడ్డాం?
మనం నేను అనే అహంకారాన్ని స్వీకరించి నేను, నాది అనే అహంకార మమకారాలతో అమ్మవారి స్వరూపాలము అనే జ్ఞానాన్ని మనం కోల్పోయాం. కాబట్టి మనం అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్న మనం జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి అని ఆ విశ్వతోముఖి అయిన అమ్మవారిని ఈ నామంలో వేడుకుంటూ ఉన్నాం. అమ్మవారి యొక్క ఈ స్వరూపం మనలను ఎల్లవేళలా అనుగ్రహించాలని అమ్మవారి పాద పద్మములను పట్టి కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.